హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఒక షార్ట్ వీడియోలో మాత్రం నేను ఏం చెప్పినా అంటే, మనకు మెజర్మెంట్ డ్రెస్ కానీ పిల్లలది మెజర్మెంట్ ఇవ్వడానికి లేనప్పుడు మనము పిల్లలకి లంగా బ్లౌజులు అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనం మెజర్మెంట్ అంటే ఏ ఇయర్ వాళ్ళకి ఎంత మెజర్ తీసుకుంటే ఎంత లెంత్ తీసుకోవాలి, బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుంది, అంటే బాడీ లూజ్ ఫిట్టింగ్ అనేది కూడా చెప్పొచ్చు. కాకపోతే అమ్మాయిలు లావు ఉన్నారా సన్నగా ఉన్నారా అనే దాన్ని బట్టి కూడా మనము కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అండి. అయితే నేను ఓన్లీ ఈ బాడీ పార్ట్ ఎంత తీసుకోవాలి, లెంత్ ఎంత తీసుకోవాలి, బ్లౌజ్ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క సైజు అంటే బాడీ ఇప్పుడు మనం పిల్లలు ఏ రకంగా ఉంటారు, సన్నగా ఉన్న వాళ్ళకి చెస్ట్ లూజ్ ఎంత ఉంటుంది, మనకు వేస్ట్ లూజ్ ఎంత ఉంటుంది అనే దాన్ని బట్టి మనము మెజర్ తీసుకోవచ్చు. కొంతమంది పిల్లలు లావు ఉంటారు, వాళ్ళకి అంటే ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్ ఏంటంటే ఓన్లీ వాళ్ళకి ఏ ఏజ్ వాళ్ళకి ఎంత పెట్టొచ్చు అని అనే దాన్ని బట్టి నేను మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే మొన్న ఒక షార్ట్ వీడియోని అయితే ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు ఎంతమందికి కావాలంటే ఒక సిస్టర్ అయితే అడిగింది. ఆ ఒక్కరికి కూడా నేను మిస్ చేయొద్దు అన్న ఉద్దేశం కొద్దీ మీకు వీడియో షేర్ చేస్తున్నాను, ఇంకెవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. సంవత్సరం లోపు పిల్లలకి చూడండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపి రాసుకుంటా అంటే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకున్నట్టయితే ఇది ఎప్పటికీ కూడా మీకు ఉంటుందండి. సంవత్సరం లోపు పిల్లలకి లంగా బ్లౌజ్లో లంగా ఇప్పుడు మనము పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి పాదాల వరకు లెంత్, లంగా లెంత్ 18 ఇంచెస్ అయితే మ్యాక్సిమం 18 ఇంచెస్ అయితే సరిపోతుందండి చిన్న పిల్లలకి. 1 ఇయర్ లోపు పిల్లలకి కొంచెం హైట్ ఎక్కువ ఉంటారు కొంతమంది పిల్లలు, చిన్న పిల్లలైనా వాళ్ళకి 21 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు, అంతవరకు, అంతకు మించి అయితే ఉండదండి. 18 ఇంచెస్ అయితే సరిపోతుంది పిల్లలకి. హాఫ్ లెంత్ అంటే ఇది మనం బాడీ పైనకి, మనము కింద లంగాకి పైనకైతే బాడీ అనేది అటాచ్ చేస్తాం కదా, ఇట్లా ఈ బాడీ అనేది అటాచ్ చేస్తాం కదా, ఈ బాడీ లెంత్ ఎంత అనేది ఇప్పుడు హాఫ్ లెంత్ అన్నప్పుడు మాత్రం ఇది మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ బాడీ లెంత్ అనేది హాఫ్ లెంత్, నేను చెప్పింది మాత్రం టోటల్గా ఇక్కడ బాడీ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ చివరి వరకు, ఈ చివరి వరకు లెంత్. నేను టోటల్ లెంత్ అనేది మాత్రము లంగా లెంత్ టోటల్గా వస్తుంది. హాఫ్ లెంత్ అన్నప్పుడు మాత్రం బాడీ లెంత్ అనేది వస్తుంది. ఆ లెంత్ 6.5 సరిపోతుందండి చిన్నపిల్లలకి, 1 ఇయర్ లో పిల్లలకి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 10 ఇంచెస్. ఇది గుర్తుంచుకోండి. 1 ఇయర్ లో పిల్లలకి అంటే కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకి ఏ రకంగా, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ రకంగా. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు 1 ఇంచ్ అట్లా. 7.5 కూడా కొంచెం హైట్ ఎక్కువ ఉన్న పిల్లలకి 7.5 కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ 1 ఇయర్ నుంచి 1 to 2 ఇయర్స్ వరకు పిల్లలకి లంగా బ్లౌజులు, లంగా లెంత్ 21 to 24 పెట్టుకోవచ్చు అండి. అంటే మనము కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి 21, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకంటే 1 to 2 ఇయర్స్ అన్నా కాబట్టి ఆ మధ్యలోనే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఏమన్నా మీరు పెట్టిన మెజర్మెంట్కి కూడా కొంచెం ఎక్కువ ఉన్నట్టయితే మనము కింద పట్టి అనేది పెట్టేస్తే తర్వాత పిల్లలకు విప్పుకోవడానికైనా ఛాన్స్ ఉంటుంది కదా. అట్లా హాఫ్ లెంత్ అనేది ఇంతకుముందు చూపించినట్టు బాడీ లెంత్ అన్నట్టు ఇక్కడ 7.5, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న పిల్లలకు అట్లా 8.5, 8 ఇంచెస్ అయినా okay. Blouse length 10 to 11 అండి, 10 to 11 సరిపోతుంది. ఇంకొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పెంచుకోవాలంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకొని కూడా కింద పట్టిలాగా పెట్టుకోవచ్చు. కానీ కరెక్ట్గా మ్యాక్సిమం ఇంతవరకు అయితే లెంత్ ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది, ఇంత మనకు బాడీ లెంత్ అనేది ఇంతవరకు పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి అయితే చాలా వరకు ఈ అందాజ కొలతలు అయితే తెలియదు కదా. మనకు డ్రెస్ మెజర్మెంట్ కానీ లేదంటే పిల్లల మెజర్మెంట్ కానీ మనకి ఇస్తేనే కటింగ్ చేయడానికి కుదురుతుంది. అంటే ఇప్పుడు అటువంటప్పుడు మనకు దూరం నుంచి ఇప్పుడు ఈ లంగా బ్లౌజ్ అయితే తీసుకొచ్చిరండి. నాకు ఇంకా ఇద్దరు దసరా సీజన్లో మాత్రం 2 లంగా బ్లౌజులు అయితే వచ్చినాయి చిన్నపిల్లలే. వాళ్ళు మెజర్ ఏమి ఇవ్వలేదు, 1 ఇయర్లో పిల్లలు అని చెప్పిండ్రు. నేను స్టిచ్చింగ్ చేసి పంపించిన పిల్లలకు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ తక్కువ అనేది, ఎందుకంటే వాళ్ళు అంటే ఇంత హైట్ ఉంటుంది అనేది మాత్రం నాకు కరెక్ట్గా చెప్పలేదు కాబట్టి 1 ఇయర్ పిల్లలకి ఎంతవరకు అయితే స్టిచ్చింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది అనే దాన్ని బట్టి నేను స్టిచ్చింగ్ చేసి పంపించిన వాళ్ళకు పర్ఫెక్ట్గా వచ్చిందంట. కొంచెం జస్ట్ పెద్దగా ఉంది 1 ఇంచ్ అట్లా అని అంటే పెరిగే పిల్లలు కాబట్టి వాళ్ళు అట్లే ఉంచుకున్నారు. అట్లా లెంత్ అనేది మనకు లెంత్ లంగా length, half length, body length, మనకి నడుము లూజు టైటు అనేది మామూలుగా నార్మల్గా చెప్పుకుంటూ వస్తానండి. చూడండి ఇక్కడ 18 ఇంచెస్ నా వేస్ట్ లూజు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మన 1 ఇయర్లో పిల్లలకి ఇక్కడ 1 to 2 ఇయర్స్ వరకు అయితే 20 ఇంచెస్ సరిపోతుందండి. ఇక్కడ కూడా మరి పెద్దగా అంటే మరీ తొందర తొందరగా ఏం లావు కారు కదా, ఇక్కడ కొంచెం లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి 22 అట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ 5 to 6 అంటే 24 వరకు అయితే మ్యాక్సిమం ఉంటుందండి. అంటే వేస్ట్ లూజ్ మాత్రం చెప్తున్నాను నేను. ఇక్కడ 3 to 4 ఇయర్స్ వరకు లంగా బ్లౌజులకి అయితే లంగా లెంత్ మాత్రం 24 to 27 వరకు అయితే సరిపోతుందండి. Half length 8 to 9 inches, blouse length 12 to 13 inches అయితే సరిపోతుంది. ఏది ఇది 3 to 4 ఇయర్స్ వరకు, సంవత్సరం 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల పిల్లలకి. ఇక్కడ 5 to 7 ఇయర్స్ పిల్లలకి లంగా బ్లౌజ్లో లెంత్ ఎంత ఉంటుంది అనేది చూడండి. Length total length 30 to 35 వరకు, half length 9 to 10, blouse length మాత్రం 14 to 15 ఇయర్స్ 15 ఇంచెస్. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వరకు ఎందుకు స్టాప్ చేసినానంటే 8 ఇయర్స్ నుంచి అంటే 8 to 10 ఇయర్స్ వరకు పిల్లలకి ఏంటంటే ఇక్కడ మనకు బాడీ అవసరం లేదు, వాళ్ళకి పిన్ను కానీ నడుము దగ్గర మనము నాడ లాంటిది కట్టుకుంటూ ఉంటే పిల్లలు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. అంటే మన వాళ్ళకు మనము పిన్ను లాంటిది మనము పాయింట్లకైతే వస్తుంది కదండి, ఆ పిన్ లాంటిది మనం పెట్టి వాళ్ళకు వేసినట్టయితే వాళ్ళు కొంచెము పట్టుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకునేటట్టు, అంటే ఆ ఏజ్కి వస్తారు కాబట్టి మనకు నాడ కానీ లేదంటే ముక్సు కానీ మనం ఎక్కువ దాన్ని పెట్టడానికైతే ప్రయత్నం చేస్తాము. వాళ్ళకు బాడీ పార్ట్ అనేది అవసరం లేదు కాబట్టి వాళ్ళకి లెంత్ అనేది దానికి ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి. అంటే మనం నడుము దగ్గర నుంచి లెంత్ ఎంత తీసుకోవాలనేది మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు ఎంతమందికి ఈ వీడియో అర్థమవుతుంది, అర్థమైంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చేసి మీరు చెప్పిన దాన్ని బట్టి నేను మళ్ళీ నెక్స్ట్ నడుము దగ్గర నుంచి ఫుల్ లెంత్ ఎంత ఉంది, వేస్ట్ లూజ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు అనేది మీకు ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. నేను అంత కరెక్ట్గా చెప్పినానే అనుకుంటున్నా. మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్పిన దాన్ని బట్టి మీకు వీడియో షేర్ చేయాలా వద్దా అనేది కూడా నేను క్లియర్ చేసుకుంటా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్లౌజ్ కూడా మనకు దాదాపుగా ఎక్కువ మట్టుకి ఇప్పుడు 10 to 10 నుంచి 10 to 12 ఇయర్స్ అట్లా వచ్చిన వాళ్ళకి ఒకవేళ మీరు బాడీ పార్ట్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం అది కూడా చెప్తున్నానండి. లెంత్, బాడీ లెంత్ అనేది మనం 11 ఇంచెస్ సరిపోతుంది. ఇక కొంతమంది 10 to 12, 15, 16 ఇయర్స్ వచ్చే వరకు కూడా కొంతమంది పిల్లలకు అడ్జస్ట్మెంట్ నడుము దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకోవడం రాని వాళ్ళకి బాడీ పార్ట్ అయితే కుట్టిపిస్తారు కొంతమంది. అట్లాంటి వాళ్ళకు లెంత్ మాత్రము 15 ఇయర్స్ వరకు, అంటే 13 to 12 ఇయర్స్ అంటే కొంచెం ఏజ్ హైట్ని బట్టి కూడా ఉంటుంది కదా, వాళ్ళకి 44, 45, 50 వరకు అయితే సరిపోతుందండి. ఒకవేళ మీరు లెంత్ ఎంత ఉంటే అంత బాడీ పార్ట్కి అనేది తీసేసుకొని బాడీ పార్ట్కి 11 ఇంచెస్ వరకు, 12 ఇంచెస్ వరకు అట్లా పెట్టేసుకొని మన మిగిలిన లెంత్ అనేది తీసేసుకొని కింద పట్టి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం పైన క్లాత్ అనేది కట్ చేయడానికి కుదరదు. ఇట్లా చిన్న చిన్న పిల్లలకి ఏంటంటే తెచ్చుకునేది క్లాత్ ఏంటంటే 1 మీటరు, 1.5 మీటరు, 2 మీటర్స్ వస్తాయి కాబట్టి కొన్ని కొన్ని టైంలో ఎట్లా అంటే మనం హాఫ్ హాఫ్ కట్ చేసి కూడా మనము ముందు పాటుకు ఒకటి వెనుక పాటుకు ఒకటి స్టిచ్చింగ్ చేసే టైం అయితే వస్తుంది. అట్లాంటప్పుడు మనం క్లాత్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెము 12 ఇయర్స్ దాటిన పిల్లలకి ఏంటంటే మనం పట్టి అనేది ఖచ్చితంగా ప్రిఫర్ చేయాలి. ఎందుకనంటే వాళ్ళు ఇంకా కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఒకసారి రెండుసార్లు వేసుకోకుండా తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా వేసుకునేటట్టు పట్టి అనేది పెడితే కంపల్సరిగా ఇది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలకు 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగినట్టు అనిపిస్తారు. ఎందుకంటే అప్పటికి మనకు ఇది పెంచినా కానీ లెంత్ అనేది పెంచినా కానీ కరెక్ట్గా వాళ్ళకి సెట్ కాదు, మనకు తర్వాత వేయడానికి కూడా కుదరదు. ఇప్పుడు కొంచెం 12 ఇయర్స్ తర్వాత అంటే కొన్ని సంవత్సరాల వరకైనా అంటే దాదాపు అదే మెజర్మెంట్తో దగ్గర దగ్గరగా వస్తారు కాబట్టి ఆ మెజర్మెంట్ అనేది మనకి సెట్ అయిపోతుంది. లెంత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకొని పట్టి లాంటిది పెట్టేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం 15 ఇయర్స్ వరకు అని అంటే 50 లెంత్ అండి, టోటల్ లెంత్ 44 to 50 inches వరకు అయితే ఉంటుంది. ఇది అర్థమైందని అనుకుంటున్నా. చిన్న పిల్లల లంగా బ్లౌజ్ దగ్గర నుంచి ఇప్పుడు ఎంత మెజర్మెంట్ 5 to 7 ఇయర్స్ వరకు అంటే మ్యాక్సిమం 10 ఇయర్స్ వరకు అండి. 8 ఇయర్స్ వరకు వచ్చి ఇప్పుడు 5 to 7 అని రాసినా కదా, 8 ఇయర్స్ వరకు కూడా కొంచెం ఒక 1 ఇంచు 2 ఇంచెస్ అట్లా పెంచుకుంటే సరిపోతుంది. ఇట్లా మీరు అందాజ కొద్దీ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసినట్టయితే మీకు కూడా అనుభవం అనేది పెరుగుతుంటుంది. ఒకసారి కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ ఇంకో నెక్స్ట్ ఇంకో లంగా బ్లౌజ్ కుట్టేటప్పటికి మీకు అనుభవం ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీరు కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోగలుగుతారు. వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకసారి ఏదో ఎవరికన్నా అవసరం ఉంటుందేమో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.